Welcome to our channel. ఈ మధ్య కాలంలో చాలామంది ఫేస్ చేస్తున్నారండి ఈ ప్రాబ్లమ్‌ని. అదే అండి హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్. సో, ఈ ప్రాబ్లమ్‌కి హోమియోలో చక్కటి పరిష్కారం ఉంది. అట్ the same time మన డైట్ కూడా, అంటే మనకు ఏదైతే హెయిర్ ఫాలికల్స్‌ని రాలకుండా దృఢంగా ఉండేటట్టు చేసేదానికి కొంచెం ఫుడ్స్ ఉన్నాయి. ఆ ఫుడ్స్ గురించి కూడా నేను చెప్తాను అంటున్నారు సారు. ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు BHMS homeo physician doctor Chetan Raj గారు. సో, సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, హెయిర్ ఫాల్ అనేది చాలామంది ఫేస్ చేస్తున్న పెద్ద ప్రాబ్లమ్ సార్ ఇది. ఈ హెయిర్ ఫాల్‌ని కంట్రోల్ చేసేదానికి ఫుడ్స్ ఉన్నాయి. అంటే మనకు స్ట్రెంగ్త్‌ని ఇవ్వడానికి హెయిర్‌కి అయితే ఏదైతే స్ట్రెంగ్త్ కావాలో ఆ స్ట్రెంగ్త్‌ని మన ఫుడ్డే మనకు ఇంటేక్‌గా మనకి ఇస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఆ ఫుడ్స్ ఏంటి? ఆ విషయాలు మన ప్రేక్షకుల కోసం.
హెయిర్ ఫాల్ ఎవరికైతే ఎక్కువ అవుతుంది, అది జనరల్గా మేల్స్లో 25 తర్వాత స్టార్ట్ అవుతుంది ఈ మధ్య. అండ్ ఫీమేల్స్లో కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది.
Yes sir.
ఇప్పుడు మనకు పేషెంట్లు వచ్చి ఏం కంప్లైంట్ చేస్తారు అంటే, స్నానం చేసేటప్పుడు చాలా జుట్టు వెళ్ళిపోతుంది సార్, కోమ్ చేసుకునేటప్పుడు చాలా జుట్టు వెళ్ళిపోతుంది, పడుకొని లేచిన తర్వాత పిల్లో మీద చూస్తే మొత్తం జుట్టు ఉంటుందని కంప్లైంట్ చేస్తారు. వీళ్లకు మనం కొన్ని ఫుడ్స్ అడ్వైస్ చేస్తాం, Medicine కూడా ఇస్తాము, ఎందుకు మళ్ళీ రీగ్రోత్ అవ్వడానికి.
Okay sir. Okay.
And foods కూడా అడ్వైస్ చేస్తాం. సో ఏం ఫుడ్స్ అడ్వైస్ చేస్తామంటే, ఇప్పుడు చూడండి, మన హెయిర్ దేనితో బిల్టప్ అయింది? ప్రోటీన్ తోటి బిల్టప్ అయింది.
Okay sir.
So hair మంచిగా ఉండాలంటే మన ప్రోటీన్ ఇంటేక్ కరెక్ట్ ఉండాలి.
Okay.
Rich protein foods మనం అడ్వైస్ చేస్తాం. సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు డైలీ మనం పప్పు తింటాం, సాంబార్ తింటాం, ఓకే, ఈ రెండిట్లో ప్రోటీన్ ఉంటుంది.
Yes. Yes sir. Correct.
So మనం ఏం చేస్తామంటే, పేషెంట్ ఎక్కువ రసం లేదంటే సాంబార్ ప్రిఫర్ చేస్తున్నాడు, ప్రోటీన్ ఇంటేక్ తక్కువ ఉందంటే ముద్దపప్పు ఉంటుంది కదా, ముద్దపప్పు డైలీ ప్రిఫర్ చేయమంటాం. అండ్ పప్పుల్లో కూడా మనం డైలీ పప్పులు మార్చాలి. అయితే మనం ఏం చేయొచ్చు అంటే, ఒకరోజు కందిపప్పు, ఒకరోజు పెసరపప్పు, ఒకరోజు చోలే, ఒకరోజు రాజ్మా, ఒకరోజు గ్రీన్ కలర్ గ్రీన్ గ్రామ్ ఉంటుంది కదా అది, ఒకరోజు మొలకలు, ఇవన్నిట్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
Okay. Yes. Okay. Okay.
అది డైలీ మారుస్తూ ఉండాలి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ పప్పుల్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రోటీన్స్ మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఓకే.
దాని తర్వాత పాల్లో కూడా ప్రోటీన్స్ ఉంటాయి.
Okay.
So A2 milk prefer చేయండి. ఇప్పుడు పాలల్లో కూడా రకాలు ఉంటాయి. మీరు చూడండి, స్టాండర్డ్ మిల్క్ అని ఉంటుంది, టోన్డ్ మిల్క్ అని ఉంటుంది, డబల్ టోన్డ్ మిల్క్ ఉంటుంది. దాంట్లో A2 milk prefer చేయండి.
Okay.
ఆవు పాలు ఎక్కువ ప్రిఫర్ చేయండి, అది మీరు ప్రిఫర్ చేయొచ్చు. దాని తర్వాత ఆవు నెయ్యి మీరు రెగ్యులర్లీ మీ డయట్లో ఇంక్లూడ్ చేయాలి.
Okay.
ఇవి వెజిటేరియన్ సోర్సెస్. నాన్ వెజిటేరియన్ సోర్సెస్లో మీరు సీ ఫుడే ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే చికెన్ లేదా మటన్ మీరు ఎక్కువ ప్రిఫర్ చేస్తే దానివల్ల ఓకే ప్రోటీన్స్ మీకు వస్తాయి, కానీ ఎక్సెసివ్ క్యాలరీ ఇంటేక్ కూడా ఉంటుంది.
ఓకే.
సో అది మీరు అవాయిడ్ చేయొచ్చు. ఇది మీ డయట్లో మీరు రెగ్యులర్లీ పాటించండి.
సార్, ఈ సీ ఫుడ్‌లో మనకు ఎలా అంటే ఎలాంటి విటమిన్స్ గాని ఎలాంటివి దొరుకుతాయి మన హెయిర్‌కి సంబంధించినటివి?
మీకు ఆల్మోస్ట్ సీ ఫుడ్స్లో అన్ని విటమిన్స్ కవర్ అవుతాయి. ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. అందుకే సీ ఫుడే ఎక్కువ ప్రిఫర్ చేయండి. Vitamin A, vitamin B, Vitamin K, vitamin E ఇవన్నీ కవర్ అవుతాయి దాంట్లో. దాంతోపాటు మీకు వేరే వేరేవి కూడా కవర్ అవుతాయి. చాలా వరకు న్యూట్రిషనల్ ఇంటేక్ మంచిగా ఉంటుంది సీ ఫుడ్లో, ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది మళ్ళీ. అందుకే సీ ఫుడ్స్ ఏమో ఎక్కువ ప్రిఫర్ చేయండి.
సార్ అసలుకి మెయిన్‌గా ఈ ప్రాబ్లమ్ రావడానికి రీజన్స్ ఏంటి? హెయిర్ ఫాల్ అవ్వడానికి?
రీజన్స్ ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే కాలేజ్ కంప్లీట్ అవుతుంది ఎవరికన్నా ఏం కావాలి? జాబ్ కావాలి. చాలామందికి జాబులు దొరకట్లేవు. జాబ్స్ దొరికితే కూడా ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, క్రెడిట్ కార్డులు తీసుకుంటారు. అంటే శాలరీ వచ్చే ముందే వాళ్ళు శాలరీ ఖర్చు పెట్టేస్తారు.
ఓకే.
మళ్ళీ ఫస్ట్కి పడే శాలరీ క్రెడిట్ కార్డు బిల్కి వెళ్ళిపోతుంది.
Okay.
మళ్ళీ క్రెడిట్ కార్డ్ రొటేషన్ చేస్తారు. దీనివల్ల స్ట్రెస్ చాలా డెవలప్ అయిపోతుంది, Financial stress develop అయిపోతుంది.
Okay.
హోమ్ లోన్స్ ఉంటాయి, ఈఎంఐలు ఉంటాయి, కార్ లోన్ ఉంటుంది, లగ్జరీలు కూడా కావాలి మనిషికి. మళ్ళీ దాంతోపాటు ఏమొచ్చేస్తుంది, స్ట్రెస్ వచ్చేస్తుంది. సో స్ట్రెస్ ఏం చేస్తుంది అంటే మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాజ్ చేస్తుంది.
ఓకే.
దానివల్ల స్లీప్ కూడా డిస్టర్బ్ అవుతుంది. ఈ రెండు కారణాల వల్ల హెయిర్ ఫాల్ ఏమో చాలా పెరిగిపోతుంది.
ఓకే.
సో స్ట్రెస్ తగ్గించుకోవడానికి మీ ఆశల్ని కంట్రోల్లో పెట్టుకోండి. స్ట్రెస్ మీద మీరు వర్కౌట్ చేయండి. ఎందుకు స్ట్రెస్ అవుతుంది లైఫ్ అనేసి. ఇప్పుడు కొందరికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర పేషెంట్స్ వస్తారు కదా, ఎవరికైతే ఎక్సెసివ్ హెయిర్ ఫాల్ ఉంటుంది వాళ్ళకి ఏదో స్ట్రెస్ ఖచ్చితంగా ఉంటుంది.
Okay sir.
So ఆ స్ట్రెస్ని ఫిగర్ అవుట్ చేసి దాని మీద వర్కౌట్ చేయడం స్టార్ట్ చేయండి. అండ్ డైలీ కొంచెం రిలాక్సేషన్ టెక్నిక్స్ కూడా పాటించండి. దాంతోపాటు స్లీప్ ఏమో కరెక్ట్ ఉండాలి.
Okay.
నిద్ర కరెక్ట్ లేదంటే రెస్ట్ ఉండదు బాడీకి, ఆటోమేటికలీ హెయిర్ ఫాల్ ఏమో పెరిగిపోతుంది. సో ఇవి కొన్ని కారణాలు. ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏమో పొల్యూషన్. ఇప్పుడు పొల్యూషన్ ఎంత ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు అందరు అంటున్నారు నెట్ న్యూట్రాలిటీ ఏమో అచీవ్ చేయాలి మనం. నెట్ న్యూట్రాలిటీ అంటే ఏదైతే పొల్యూటెంట్స్ ఎక్కువ అవుతున్నాయి దాని అన్నిటినీ న్యూట్రల్ చేయాలి. కార్బన్ ఏదైతే పెరిగిపోతుంది దాన్ని న్యూట్రల్ చేయాలి. గ్లోబల్ వార్మింగ్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది జనాలకు. సో అందుకే మీరు as much as possible individual level పైన మీరు ఎట్లా దాన్ని అచీవ్ చేయాలి అది స్టార్ట్ చేయండి. పెస్టిసైడ్ల వల్ల, పొల్యూషన్ వల్ల, వీటితో కూడా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. ఆర్గానిక్ ఫుడ్స్ ప్రిఫర్ చేయండి. దాని తర్వాత మీరు వెహికల్స్ ఏవైతే వాడుతున్నారో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వాడండి. మీరు ఈ చిన్న మార్పులు చేయడం వల్ల కూడా over a period of time అందరు చేస్తున్నారంటే వేరే వాళ్ళని కూడా మీరు ఎడ్యుకేట్ చేసిండ్రు అనుకోండి, ఆటోమేటిక్ పొల్యూషన్ లెవెల్స్ తగ్గడం స్టార్ట్ అవుతాయి అట్మాస్ఫియర్లో. దాంతో మీ హెయిర్ ఫాలే కాదు, వేరే వాళ్ళ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అనమాట.
ఇంటేక్ గురించి అయితే మీరు చాలా చక్కగా వివరించారు. అంటే ఇంటేక్ తీసుకుంటారు మీరు చెప్పినట్టు. అంటే ఈ పొల్యూషన్ గాని ఇదంతా కంట్రోల్ చేసుకోవడానికి మీరు చెప్పినట్టు చేస్తారని చెప్పి ఆశిద్దాం. సో, దీంతో పాటు మన ప్రేక్షకులు ఎక్స్‌టర్నల్‌గా ఏమన్నా ఆయిల్స్ అప్లై చేసుకుంటే కంట్రోల్‌లో ఉంచుకోవచ్చా హెయిర్ ఫాల్ కాకుండా?
ఇప్పుడు స్కాల్ప్ ఉంటుంది కదా, ప్రతి మనిషి స్కాల్ప్ వేరే ఉంటుంది.
అండ్ ఇప్పుడే మనం పొల్యూటెంట్స్ గురించి మాట్లాడినాం. ఇప్పుడు మనం ఏం చేస్తాం, నూనె పెట్టుకుంటాం హెయిర్కి. అట్లా నూనె పెట్టుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, వేరే వాళ్ళు కాలేజీలకు పోతారు, కాలేజ్ పిల్లలు, అండ్ అడల్ట్స్ ఏమో ఆఫీస్లోకి వెళ్ళిపోతారు. కానీ ఏమవుతుందంటే హెయిర్ని నరిష్ చేస్తుంది, కానీ ఒక్కసారి మీరు ఇప్పుడు ముక్కు ఇట్లా క్లోజ్ చేసుకొని చూడండి, ఊపిరి పోతుందా?
పోదు సార్.
పోవట్లేదు కదా. ఏమవుతుంది? బ్రీదింగ్ డిఫికల్టీ అవుతుంది. అట్లనే మన స్కాల్ప్కి కూడా ఎయిర్ కావాలి కదా, ఎయిర్కి ఎక్స్పోజ్డ్ ఉండాలి కదా. మనం ఎక్కువ నూనె రాస్తే ఏమవుతుంది? ఎయిర్ తగులుతుందా స్కాల్ప్కి? తగలదు, బ్లాక్ అయిపోతుంది. మన ముక్కు ఎట్లా బ్లాక్ అయిపోతుంది, స్కాల్ప్ అట్లా బ్లాక్ అయిపోతుంది. హెయిర్కి నరిష్మెంట్ కూడా కావాలి. సో దానికోసం మనం కొబ్బరి నూనె అయితే వాడుతున్నాం, కానీ దాన్ని over more than 24 hours అట్లా మనం అట్లనే ఉంచేస్తాం. కొందరు ఏం చేస్తారు, 3-4 రోజులకు ఒకసారి హెయిర్ వాష్ చేసుకుంటారు. 3-4 రోజులు వాళ్ళ జుట్టుకి మొత్తం ఆయిల్ అట్లనే ఉంటుంది. సో ఆటోమేటిక్ ఆక్సిజన్ కట్ అయిపోతుంది, అట్మాస్ఫియర్కి ఎక్స్పోజ్ అవ్వదు. పొల్యూటెంట్స్ మీరు అట్లనే బయటికి పోతున్నారు, పొల్యూటెంట్స్ ఉంటాయి కదా మొత్తం ఆ ఆయిల్కి స్టిక్ అయిపోతాయి. దాంతో మన స్కాల్ప్ కూడా పొల్యూట్ అయిపోతుంది. దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడం, హెయిర్ ఫాల్ ఎక్కువ అవ్వడం అవుతాయి. సో ఏం చేయండి అంటే every alternate day hair wash చేసుకోండి. మీరు రేపు మార్నింగ్ హెయిర్ వాష్ చేస్తున్నారంటే ఇవాళ నైట్ మీరు ఆయిల్ అప్లై చేసి పడుకోండి.
ఓకే.
మీకు నరిష్మెంట్ ఉంటుంది ఆయిల్ నుంచి. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు హెయిర్ వాష్ చేసుకుంటారు. So alternate day hair wash చేయడం వల్ల నైట్ మీరు నరిష్ చేస్తున్నారు మీ జుట్టుకి. ఇట్లా చేసి కూడా మీరు హెయిర్ ఫాల్ని కంట్రోల్లో తీసుకొని రావచ్చు.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. కంపల్సరీ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మీరు చెప్పినట్టు చేస్తూ వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ బయటపడతారని చెప్పి ఆశిద్దాం. Thank you sir.